Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నాకు ఇంత తొందరగా, చాలా అంటే చాలా తొందరగా, దగ్గర దగ్గర ఎన్ని ఫోర్ వీడియోస్కే ట్వంటీ థౌజండ్ subscribers వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అండ్ మీ అందరికీ కూడా నా హార్ట్ఫుల్గా నేను thanks చెప్పుకుంటున్నా. ఇంకా ఇలాగే మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఇలాగే నన్ను ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా నేను కూడా నాకు చేతనైన కాడికి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికే ట్రై చేస్తా. ఎక్కడ కూడా మీకు బోర్ కొట్టకుండా నా చేతనైన వరకు నేను చూసుకుంటా అని నేను అనుకుంటున్నాను అనమాట. సరే, మ్యాటర్ ఏమంటే నాకు ఇంత తొందరగా ట్వంటీ థౌజండ్ subscribers వచ్చినందుకు I'm full happy. Plus మీ అందరికి కూడా హార్ట్ఫుల్గా నేనైతే thanks చెప్పుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న నేను మామిడికాయలు పోయినాను కదా, సో ఆ మామిడికాయలతో పచ్చడి చేస్తాను అనమాట. ఇప్పుడు ఆ పచ్చడి వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను నేను. సరే, ఇంకోసారి చెప్తున్నా, నా ఛానల్కి ట్వంటీ థౌజండ్ subscribers అయినందుకు మీ అందరికీ నా హార్ట్ఫుల్గా thanks, కృతజ్ఞతలు. ప్లస్ ఇంకోటి ఏంటంటే నా ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోయింది. నాకు తెలిసి ఒక టూ త్రీ డేస్ కల్లా మనకి యాడ్స్ రావచ్చు అనుకుంటున్నా, యాడ్స్ రావచ్చు అని అనుకుంటున్నా. ఓకే, ఇంతటితో నా thanks video అయితే ఇది. తర్వాత దీనికి నేను నా పచ్చడి వీడియో కూడా యాడ్ చేస్తా, చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా? అనండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నేను ఈ మామిడికాయలతో, నిన్న నేను మా చెట్టుకి వెళ్ళి మామిడికాయలు తెచ్చిన కదా, వాటితో ఒక అదిరిపోయే మామిడికాయ పచ్చడి అని చేసి చూపిస్తాను అనమాట. నా స్టైల్లో మామిడికాయ పచ్చడి ఎలా చేస్తానో చూడండి, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఈ మామిడికాయలని నేను నీట్గా కడిగి ముక్క ముక్కలుగా కట్ చేసి ఆ తర్వాత పచ్చడి దంచుతా, ఓకేనా? సరే, ఫస్ట్ వచ్చేసి వీటిని కడుగుదా.
ఓకే, ఇప్పుడు వచ్చేసి ఈ మామిడికాయ పచ్చడి ఎలా దంచుకోవాలని నేను చూపిస్తాను. నా స్టైల్లో మాత్రమే, నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, ఓకేనా? మామిడికాయ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఒక తెల్లగడ్డ ప్లస్ మామిడికాయ ముక్కలు, మీ టేస్ట్కు తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ వేసి ఈ పచ్చడి ఎలా దంచాలి అనేది నేను చూపిస్తాను. ఫస్ట్ కారం
రానీలేనా? స్టార్ బొమ్మ చూడాలి చూడాలంటున్నారు కానీ
వద్దులే, దాని మూతి బాగాలేదు కానీ పక్కవాను.
కొడతాది నిన్ను. ఏమనుకున్నావు ఏమి
కారం అది రక్షత కాలు మండుతుంది, పక్కవా
పాపా?
పక్కవా నాన్న పక్కవా. కాలు మంట పెట్టుకుంటుంది ఆ పిల్ల, ఏమనుకుంటున్నావు నీకు తెలుసు ఆ పిల్ల గురించి. టేస్ట్కి తగినంత సాల్ట్, మీ రుచికి సరిపడినంత ఉప్పు, కారం, ఓకేనా? ఓకే, ఇప్పుడు వచ్చేసి ఉమా ముందు తెలవాయాలన్నా మామిడికాయలనా?
దూర తర్వాత దూరం మడకలు మెరగవు.
మామిడికాయ మెరుగదా?
కారం చూసి మంట ఎత్తాదేమో.
కారం తీయాలనా?
మంటలు అయితే చచ్చిపోతాంలే, ఏం లేదు.
ఉండైతే కొంచెం కారం పొడి పక్కగా దొడతా, ఏమో మా అమ్మ మంట అవుతుంది అంటుంది.
అంత కారపొడి వేసుకోరు ఎవరే కానీ.
కొంచెమే వేసినాను రా.
ఇంకా చాలు ఇంకా కనీసం రెడ్గానే కనపడాలి కదా.
అదే కదా, అందుకే నేను కారం పొడి వేసింది తెలిసిన, ఎర్రగా ఉండాలి పచ్చడిని. సరే, ఫస్ట్ మామిడికాయ ముక్కలు వేసి దంచాలంట, లేకుంటే పచ్చడి మెదగదంట.
నాకు అంతా ఉప్పు కారం మొత్తం దాంట్లో పిసికేసి షాపింగ్ బాగా వస్తాను ఘాటునైనా.
కారం రోల్ బాగుందిలే, బాగా పెద్దది, ఎంత పచ్చడైనా పడుతుంది కదా. ఓకే, ఇది మామిడికాయ పచ్చడి దంచే విధానం. ఈ మామిడికాయ ముక్కలు మొత్తం మెత్తగా మెదిగిన తర్వాత ఈ ఆనియన్స్ అన్ని, ఆనియన్స్ కాదు ఉల్లిపాయలు, తెల్లగడ్డలు అంటారు, తెల్లగడ్డలు వేసి నీ సౌండ్ ఏంది? ఈ తెల్లగడ్డలన్నీ మెత్తగా దంచుకుంటే పచ్చడి. దీన్ని మళ్ళీ మనం పోపు పెట్టుకోవాలన్నమాట. ఇట్నే పచ్చడి తిన్నే బాగుంటుంది, ప్లస్ పోపు పెట్టుకున్నాం అనుకో, ఇది మగ్గే కొద్దీ టూ డేస్ కానీ అట్లా ఉండిందంటే కనుక ఇంకా టేస్ట్ వస్తుంది. ఆ పోపు పెట్టే విధానం కూడా నేను చూపిస్తాను మీకు. ఓకే, నేను కెంపట్టుకుందరు వచ్చి ఇంకా చెప్పుకుంటా కొంచెం సేపు దంచుకుంటూ కూర్చున్నా. ఆండ్లో ఉంది అది, కింద భూమిని పెడుతున్నావు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి ఈ మామిడికాయ పచ్చడి అయితే కనుక ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది మెదగడానికి. మామిడికాయలు జారిపోతున్నాయి కుడతా అంటే రోట్లో వేసి దంచుతా ఉంటే, కానీ పచ్చడి అయితే కనుక ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది మెదగడం అంతా. మామిడికాయ ముక్కలు కొన్ని కొన్ని లావైనాయి.
బాగా ఉంది పచ్చడి మాత్రం. మామిడికాయ పచ్చడి సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. నాకైతే చాలా ఇష్టం మామిడికాయ పచ్చడి అంటే. దీన్ని ఇంకా పోపు పెట్టుకోవాలి, తాలింపు పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మొత్తం చూపిస్తాలే వీడియో అంతా, నేను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కానీ అంతా టైం ల్యాప్స్లో పెట్టిన ఫస్ట్లో లెంత్ ఎక్కువ అవుతుందని అది కూడా యాడ్ చేస్తాను. మొత్తం క్లిప్స్ క్లిప్స్ అన్నీ యాడ్ చేసేస్తా. ఎంతైనా రాని ఇక్కడ నుంచి లెంత్ వీడియోసే పెడతా, ఎందుకంటే కనుక జనాలకి కొంచెం వాచ్ టైం కూడా బాగా, అంటే వాచ్ టైం ఏం అవసరం లేదనుకో. ఆల్మోస్ట్ మన ఛానల్ అయితే కనుక రీచ్ అయిపోయింది, సక్సెస్ అయింది, సబ్స్క్రైబర్స్ అన్నీ పర్ఫెక్ట్గా అయిపోయినాయి, వాచ్ టైం కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తానికి ఛానల్ అయితే మానిటైజేషన్ వరకు వెళ్ళింది. అప్లై కూడా చేసిన మానిటైజేషన్కి ఈరోజు నేను. నాకు తెలిసి ఒక టూ డేస్ కల్లా మానిటైజేషన్ అయిపోతుంది. యాడ్స్ కూడా వస్తాయి. యాడ్స్ వచ్చిన తర్వాత ఛానల్ మనకి ఇంకా గ్రోత్ అవ్వాలి. అప్పుడు ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి పెడతా. ఇవి ఒకటే కాదు, నాకు చేతనైన కాడికి అన్నీ మంచి వీడియోస్ చేస్తా. ఇంకా బ్లాగ్స్ చేస్తా.
ప్రతి ఒక్కరు వాగు తెచ్చాది.
మా అమ్మ నాన్న వాళ్ళు పంటలు వేస్తే కనుక అవి కూడా చేస్తా వీడియోస్. అగ్రికల్చర్ వీడియోస్ చేస్తా, ఇట్లా బ్లాగ్స్ చేస్తా, ఏమైనా జర్నీ వీడియోస్ ఉంటే జర్నీ వీడియోస్ చేస్తా. ఇంకా కొత్త కొత్త వ్యూస్ ఏమైనా ఎక్కడికైనా మేము వెళ్ళాలనుకుంటే అవి కూడా షూట్ చేస్తా. ఓకేనా? నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకుంటూ షేర్ చేయండి. ఇలాగే నాకు ఇంకా సపోర్ట్ చేయండి. నేను ఇంకా ఇంతకంటే మంచి మంచి వీడియోస్ చేస్తా. నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా. పచ్చడి అయితే రెడీ అయింది.
ఊపు.
ఇది మెత్తగా కావాలి కదా, మరీ మెత్తగా కావాల్సిన అవసరం లేదు. మామిడికాయలు కొంచెము బాగా గట్టి ఉప్పులప్పులు ఉంటేనే నమిలేటప్పుడు టేస్ట్ బాగుంటుంది.
ఏందో మిక్సీ తిరిగినట్టు తిరిగింది అది.
అవునా? సరిపోతే ఇంకొంచెం మెత్త కూడా చాలు కదా.
చాలా
ఇప్పుడు తెలవాయి మెదగద్దు దీంట్లో, తెలవాయి మెదుగుతుంది,
తిరుగుతుంది అట్లే అట్లే నుంచి కొట్టాలి తెల్లవాయి.
తెలవాయి కదా. కారం అంతా రోడ్డుకి సైడ్కి పెట్టి
పెట్టుకోకుండా అట్లా ఉండించి నువ్వు కొడతాండు, అదే పడుతుంటుంది కారం.
సరే సరే ముందు ముందు ఆనియన్స్ అన్నీ ఒలుచుకుంటా. తెల్లగడ్డలు తెల్లగడ్డలు
ఆనియన్స్ కాదు అవి.
బో మా నాయన గుడికి మా నాయన
ఏమంటారు నాన్న దీనిని? తెలవాయలు అంటారులే కదా అందరూ, తెల్లవాయలు అంటారు అనుకుంటా. తెల్లగడ్డ
తెల్ల తెల్లవాయలు అంటారు, ఎల్లిపాయ అంటారు.
తెల్లగడ్డ అని కూడా చాలా మంది అంటారు.
దీని పేరు నాకు రాకుండా ఉంది. Garlic garlic
ఎల్లిపాయ
Ginger garlic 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 English అయితే గార్లిక్ అంటారు, తెలుగులో తెల్లగడ్డ, తెల్లవాయి, తెల్లగడ్డ ఇలాంటివన్నీ అంటారు.
garlic
ఎన్ని పేర్లు అనుకున్న అనుకునేన్ని. మా హర్నార్లో మాత్రం దీన్ని తెల్లగడ్డ అంటారు.
తెల్లగడ్డ అంటారులే.
హర్నార్ స్టైల్లో చెప్పాలంటే. గడ్డ మొత్తం వేయాలన్నా? సరే.
మా నాయనలో స్టడీసే మేలు.
మామిడికాయ పచ్చడిలో తెల్లగడ్డ ఎంత పడితే అంత టేస్ట్ అంట మామిడికాయ పచ్చడి. తాలింపు కూడా మామిడికాయలో తెల్లవాయ వేసి తాలింపు పెడతాం, ఇంకా టేస్టీ ఉంటుంది. గార్లిక్ జింజర్ గార్లికే కదా, గార్లికే. జింజర్ అంటే అది కదా అల్లం, జింజర్ అల్లం వస్తుంది.
ఎన్ని నిమిషాలు వచ్చింది చిన్న వీడియో?
మూడు నిమిషాలు మా.
మూడు నిమిషాలు వచ్చింది. స్టాప్ చేయైతే కొంచెమైనా కనిపిస్తుందా లేదా?
కనబడుతున్నావులే,
కనపడకుంటే వేస్ట్ దంచి కూడా నేను.
కనబడుతున్నావులేమో.
స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేసే ఉండ.
ఓకే, ఈ తెల్లవాయలు కూడా ఇంట్లో వేసి నేను మెత్తగా స్మాష్ చేసేసినాను. అదేదో నాకు కప్పు గిన్నె అందుకుంటావో ఒకటి నాకు నాకు అన్నందులే. ఓకే, మొత్తానికి వచ్చేసి మామిడికాయ పచ్చడి రెడీ. ఇంకా దీన్ని పోపు పెట్టేద్దాం. పోపుకు సిద్ధం చేద్దామా వెళ్ళి. ఈ పచ్చడి ఫస్ట్ గిన్నెలోకి పెడతా. ఓకే, పచ్చడి రెడీ. మిక్సీలో గ్రైండర్లో వేసి రుబ్బినట్టుంది కదా అంతా. మామిడికాయ పచ్చడి. ఈ పచ్చడి ఒక రెండు మూడు రోజులు ఇట్నే నిల్వ పెట్టుకొని తినండి. బాగా పోపు పెట్టి ఆయిల్లో బాగా మగ్గబెట్టి పచ్చడిని ఒక టూ త్రీ డేస్ అట్నే పక్కన పెట్టుకొని తినాలి. బా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, మస్తు.
మస్.
ఇది మగ్గే కొద్దీ రుచిరా పచ్చడి, ఎందుకో కానీ అర్థం కాదు. మామిడికాయ కారం ఉంటేనే మామిడికాయ కారం, ఊరగాయ అయినా ఊరగాయ, పచ్చడి అయినా పచ్చడి. అంటే పచ్చడైనా బాగుంటుంది. వేడి వేడి అన్నం ఉండాలా ఇట్లా పచ్చడి తినాలంటే. పచ్చడి రెడీ. నేను వెళ్ళి చేయగడుక్కొని వచ్చి పోపుకు రెడీ చేస్తా. ఇందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఈ పచ్చడి కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే కనుక ఇది కొంచెం ఆయిల్లోనే మగ్గాలన్నమాట పచ్చడి బాగా. సో కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది, ఇంకా అది వేసుకోండి. కొన్ని పోపు దినుసులు, ఆయిల్ కాగాలి, ఇంకా కాగాలి. ఆలోపు ఈ తెల్లగడ్డ చితకూడదాము.
తెల్లగడ్డ కొడతావులే.
దీన్ని దంచాలిరా, అట్నే వేస్తే ఫాట్ టపాకులు వెళ్తాయి చూసినావా, ఆ టైప్లో వెళ్తాయి ఇట్నే వేస్తే. ఒకరోజు ఏం జరిగిందంటే ఇట్నే చేసిన, తెల్లవాయిని ఏదో ఆలోచిస్తా ఆలోచిస్తా కొట్టున వేసేసిన, మొత్తం ఒక నాలుగైదు పాయలు అట్నే వేసిన. పొట్ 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 అని పగిలినాయి అన్ని ఆయిల్ మొత్తం. నేను సందులో పరిగెత్తిన పక్కకి, నేను పోయి ఆర్డర్ నిలబడుకుని ఇక్కడ చూస్తాను ఎన్ని పగులుతాయి ఇంకా అని. మొత్తం పగిలిపోయినాక ఆయిల్ అంతా కింద పోయినాక వచ్చిన, వచ్చి అప్పుడు చూసుకున్నా. వీడియో లెంత్ ఈరోజు చాలా ఎక్కువ అవుతుంది కదా, దగ్గర దగ్గర ఒక టెన్ మినిట్స్ అబవ్ వస్తుంటట్టుంది.
ట్వంటీ మినిట్స్ వస్తుంది, ట్వంటీ మినిట్స్ దగ్గర దగ్గర.
ఏం చేస్తా, ఆడ టైం లాప్స్ పెట్టేస్తా. ఆనియన్స్ ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది.
అంటే ఎంత ఎక్కువ వచ్చి అంత మంచిది అంటున్నారే. వీడియో ఎంత ఎక్కువ వచ్చి అంత మంచిది.
లెంత్ ఆ వాష్ టైం కోసం లెంత్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు నాకు వాష్ టైం కంప్లీట్ అయింది కదా, సో లెంత్ ఎక్కువ పెట్టినా పర్లేదు, పెట్టకపోయినా పర్లేదు. లైట్గా కరివేపాకు. ఓకే,
బేసే బేసే మజాపా మజాపా.
రెడీ అయినాయి ఇవి. ఎక్కువ కాగాల్సిన అవసరం కూడా లేదు, సరిపోతుంది ఇది. ఆనియన్ తెల్లవాయి ఎక్కువ హీట్ కాకపోయినా పర్లేదు, ఎందుకంటే కనుక పచ్చడిలోంచి మంటలు పెట్టుకొస్తాయి అన్నమాట ఎక్కువ లేట్ చేస్తే. ఓకే, నేను పట్టుకొని ఏముంది, మంట తగ్గించేసి కొంచెం. ఓకే, ఇట్నే ఈ పచ్చడిని ఒక రెండు నిమిషాలు ఇట్నే వదిలేయండి. మంట సిమ్ సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ ఇట్నే వదిలేసినామంటే కనుక పచ్చడి అనేది ఆయిల్లో బాగా మగ్గుతుంది. ఆ తర్వాత దించుకొని పెట్టుకోండి. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఇప్పుడే చెప్పేసాను, సరేనా? ఇట్నే దీనిపైన ఒక మూత పెట్టేసేసి వదిలేసేయండి. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గబెట్టినామంటే కనుక పచ్చడి అనేది రెడీ. నేను ఇదే మూత పెట్టేస్తా. ఓకే, కొంచెం అన్నా ఓకే, ఇంతవరకు చూసారు కదా, ఇది ఇంతటితో ఈరోజు వీడియో అనమాట.
కనపడుతుందిలే.
మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ట్వంటీ థౌజండ్ subscribers అయినందుకు మీ అందరికీ నా హార్ట్ఫుల్గా thanks. ఓకేనా? ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా. బాయ్.
బాయ్.